కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏల్చూరు ప్లాజా మా వద్ద సరికొత్త హంగులతో పిల్లలకు పెద్దలకు కావలసిన అన్ని రకముల రెడీమేడ్ దుస్తులు ఒకే చోట దొరికే వస్త్ర నిలయం ఏల్చూరు ప్లాజా. ఏల్చూరు ప్లాజాలోని చిట్టి పొట్టి చిన్నారులకు కావలసిన ghagras, churidars, jeans, cotton jeans, kurta, pyjama మొదలగు కిడ్స్ వేర్, మెన్స్ వేర్ మరియు లేడీస్ కి కావలసిన అన్ని రకముల Punjabis, tops, leggings, dress materials మా ప్రత్యేకత. కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
నమస్తే, welcome to AP10 news. నేను సుమలత.
అల్లూరు గ్రామదేవత పోలేరమ్మ జాతర మహోత్సవం మంగళవారం నాడు ఆచార సంప్రదాయాలను అనుసరిస్తూ అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు, మొక్కుబళ్ళు చెల్లించుకునేందుకు జిల్లా నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అమ్మ పోలేరమ్మ చల్లగా చూడమ్మా అంటూ భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. రాత్రి 10 గంటలకు అమ్మవారి గ్రామోత్సవం మొదలయ్యింది. రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీదా మస్తాన్రావు, MLA రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. విచ్చేసిన ఎంపీ ఎమ్మెల్యేలకు ఉత్సవ కార్యనిర్వాహకులు మన్నెమాల సుకుమారెడ్డి స్వాగతం పలికి శాల్వతో ఘనంగా సత్కరించారు.
జాతరమ్మో జాతర, ఇది అల్లూరి జాతర. జాతరమ్మో జాతర, అల్లూరి జాతర, పోలేరమ్మ జాతర, మోత మొగే జాతర. జాతరమ్మో జాతర, అల్లూరి జాతర, పోలేరమ్మ జాతర, మోత మొగే జాతర. దేశ దేశాల జనమంతా పోటెత్తే జాతర, జే జేల జాతర, జే కొట్టే జాతర.
ఎంతో ప్రసిద్ధిగాంచింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడికి విదేశాల్లో ఉన్న తెలుగు వారు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ అమ్మ ఆశీస్సు ఎప్పుడు కూడా అందరికీ మెండుగా ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. ఆ శక్తి యొక్క ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పాడి పంటలతోటి విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థానాలకు పోవాలని, వ్యాపారస్తులు, అదేవిధంగా కర్షకులు, కార్మికులు అందరికీ కూడా ఆ తల్లి యొక్క దీవెనలు మెండుగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ మూడోసారి కూడా తప్పకుండా ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు కూడా ఆ తల్లి యొక్క ఆశీర్వాదంతో నాకు అందజేయాలని, అదేవిధంగా రేపు నాతో పాటు పోటీ చేయబోతున్న వేమిరెడ్డి ప్రభాకర్ కూడా మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ఉత్సవ పెద్ద రామకృష్ణారెడ్డి మరియు వారి కమిటీ సభ్యులకు, అదేవిధంగా సోదరుడు సుకుమారెడ్డి గారికి మరియు ఇతర కమిటీ పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అల్లూరు పోలేరమ్మ అంటేనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వరాల కురిపించేటువంటి తల్లి. ఆ తల్లి యొక్క దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలతో సర్వజనులు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో రైతులు, రైతు కూలీలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మరియు 2024 నూతన సంవత్సరం సందర్భంగా కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి, బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి చైర్మన్, దేవాలయ చైర్మన్ శ్రీ మేడ రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా అందరూ దేవస్థాన కమిటీ మెంబర్లకు, దగ్గరుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన్నెమాల సుకుమారెడ్డి గారికి, ఆయన బృందానికి, అల్లూరు పేట వాసులకి, అల్లూరు వాసులందరూ కూడా, చుట్టుపక్కల గ్రామాల అందరూ కూడా ఈరోజు మేమంతా కూడా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా నిర్వహిస్తున్నందుకు వారందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ నమస్కారాలతో సెలవు.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.